Hi friends, welcome to Durga's Corner Telugu. Shravana masam వచ్చేస్తుంది కదండి. శ్రావణ మాసానికి మనం వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి అలంకరణ చేసి జడేస్తుంటాం కదా. ఆ జడని ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దామండి. జడ చాలా ఈజీగానే మనం తయారు చేసుకోవచ్చండి. ఇలా జడ చేయటానికి ఇలా నేను బ్లాక్ వూల్ తీసుకున్నానండి. ఈ వూల్ని నేను పదిహేను వరుసలు తీసుకున్నాను. అంటే జడ మనం లావును బట్టి, జడ సన్నాన్ని బట్టి ఈ ఊలు అన్ని వరుసలు తీసుకోవాలన్నమాట. ఇక్కడ మాత్రం నేను జడ సన్నగానే పెడుతున్నానండి. అంటే సైజు చిన్న సైజే పెడుతున్నాను. ఇలా అందుకని చెప్పేసి ఇలా ఊల్ని నేను అంటే జడకి మూడు పాయలు ఉంటాయి కదా, ఒక్కో పాయకి పదిహేను వరుసలు ఊలుండేలాగా తీసేసుకున్నాను. ఇలా తీసుకున్నాక ఇలాగూ పెద్దగా ఉన్న దాన్ని ఈ విధంగా పోల్ చేసుకున్నానండి. తర్వాత ఇంకో దాన్ని తీసేసుకొని మూడు సమానంగా ఉండే విధంగా వీడియో చూపిస్తున్నారు చూడండి. ఈ విధంగా పెట్టుకొని ఎగస్ట్రా ఉన్న ఊల్ని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో మనం కట్ చేసినటువంటి ఊల్ని పెట్టేసి దారంతో ఈ విధంగా చుట్టుకోవాలి. వీడియో చూపిస్తున్నారు చూడండి. ఈ విధంగా చుట్టేసుకోవాలి. దారం బాగా గట్టిగా చుట్టాలన్నమాట. అసలు ఏమాత్రం ఊడకుండా ఉండాలి. ఇది చూస్తానికి చూడండి ఏ విధంగా ఉందో, సన్న కోపులాగా వస్తుందన్నమాట. ఇలా బాగా దారం ఎక్కువగా చుట్టాలండి. అలా చుట్టిన తర్వాత ముడేసుకోవాలి. నాలుగైదు ముళ్ళేసేసుకోవాలండి. ఇది మామూలు దారమేను. ఈ విధంగా ముడేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత జడని సమానంగా ఉండే విధంగా చూసుకోవాలండి. విడ చూపిస్తున్నారు చూడండి. ఈ విధంగా సరిచేసుకొని ఎగస్ట్రా ఉన్న ఊల్ని కట్ చేసుకోవాలి. మూడు పాయలు సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత ఇలా బ్లాక్ తాడు ఒక దాన్ని తీసుకున్నాను. ఆ తాడుని మిడిల్లో ఉన్న జడపాయకు ముడేసేసుకోవాలి. ఊడకుండా ఉండే విధంగా ముడేసుకోవాలి. అలా ముడేసుకున్న తర్వాత మనం తీసుకున్న తాడుకి లాస్ట్ వైపు ముడేసేసుకోవాలండి. మళ్ళీ ఇలా ముడేసుకోవడం వల్ల అది ఒక రింగులాగా వస్తుంది. అంటే దీన్ని మనము అమ్మవారికి అలంకరణ చేసేప్పుడు జడ తగిలిస్తాం కదా, ఆ తగిలించేటప్పుడు అదొక రింగులాగా ఏర్పడుతుంది అన్నమాట. తగిలించడానికి ఈ తాడు పెడుతున్నాను. ఆ తర్వాత ఎగస్ట్రా ఉన్న తాడుని కట్ చేసేసుకోవాలి. చూడండి, మీకు అర్థమవుతుంది చూస్తే. ఆ తర్వాత జడని మనం ఏ విధంగా అల్లేసుకుంటామో ఆ విధంగా అల్లేసుకోవడమేనండి. చాలా ఈజీగా మనం ఈ విధంగా అమ్మవారి జడని తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా జడ అల్లేసుకున్న తర్వాత ఆల్రెడీ మన ఛానల్లో అమ్మవారి జడ కుచ్చులు ఏ విధంగా తయారు చేయాలో లాస్ట్ వీక్ వీడియో అప్లోడ్ చేశానండి. చూడనోళ్ళు ఉంటే ఒక్కసారి చూడండి. ఈ జడ కుచ్చుల్ని ఇక్కడ యాడ్ చేయటమేనండి. జడకి వీడియో చూపిస్తున్నారు చూడండి. ఇలా జడ కుచ్చులు తీసేసుకొని మనం ఎంతవరకు అయితే జడను అల్లాలనుకుంటామో అల్లుకున్న తర్వాత అక్కడి నుంచి ఈ జడ కుచ్చుల్ని ఇలా యాడ్ చేసుకోవటమేను.
ఆల్రెడీ మనందరికీ తెలుసు కదండి జడ కుచ్చులు ఎలా యాడ్ చేస్తామో. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం జడను అల్లేసుకోవటమేను. ఇది జడ కుచ్చులు తయారు చేయడం కూడా చాలా ఈజీ అండి. ఎవరైనా మనం తయారు చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా లాస్ట్ దాకా జడను అల్లేసుకున్న తర్వాత ఇక్కడ లాస్టు రబ్బర్ బ్యాండ్ అన్న పెట్టుకోవచ్చండి, లేదంటే తాడన్న చుట్టేసుకోవచ్చు. నేను లాస్ట్ దాకా ఇలా జడను అల్లేసేసి కదలకుండా ఉండటానికని దారాన్ని చుట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా సమానంగా జడకుచ్చులు ఉండేలా చూసేసుకొని ఇక్కడ నేను దారాన్ని ఈ విధంగా చుట్టేసుకుంటున్నాను. ఇలా చుట్టేసుకొని ముడేసేసుకోవాలండి. ఇక్కడ తాడు కాకపోయినా తాడన్న పెట్టేసుకోవచ్చు, సన్న తాడు, లేదంటే రబ్బర్ బ్యాండ్ అన్న పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం నేను నల్ల దారాన్ని ఈ విధంగా చుట్టేసాను, చుట్టేసి ముడేసానండి. ఆ తర్వాత ఈ జడకి మనం కావాలంటే బాల్ చైన్ పెట్టేసుకోవచ్చు, లేదంటే రకరకాల కుందన్స్ వస్తున్నాయి కదా అవన్నీ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం నేను లక్ష్మీదేవి కాసులు పెడుతున్నానండి. ఇలా కాసుల్ని మిడిల్లో పెట్టి ఈ విధంగా అంటించేస్తున్నాను. ఆల్రెడీ మా ఫ్రెండ్కి ఇలాగ జడని తయారు చేసి జడ చుట్టూరు బాల్ చైన్ ఉండే విధంగా ఇచ్చానండి, తయారు చేసి ఇచ్చాను. అది వీడియో తీయలేకపోయానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా జడకి ఈ విధంగా లక్ష్మీదేవి కాయిన్స్ని ఈ విధంగా పెట్టేసుకోవడమేనండి. ఎంతో ఈజీగా మన చేతులతోటి అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో జడని ఇలా ఈజీగా మనం రెడీ చేసేసుకోవచ్చు. ఒకసారి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, జడ ఏ విధంగా ఉందో. ఇలా అమ్మవారికి కూడా అలంకరణ చేశానండి, చూడండి. చూస్తున్నారు కదండి, అమ్మవారి జడ జడ కుచ్చులు ఏ విధంగా ఉన్నాయో కామెంట్లో తెలియజేయండి. వీడియో చూసి తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోకి కొంచెం సపోర్ట్గా ఉంటుందండి. ఈ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.